వేడివేడి అన్నంలో పచ్చిపులుసు వేసుకొని అలా ఆమ్లెట్ నంచుకొని తింటే ఏముంటుంది ఆ ఫీల్. ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేయాలో రెసిపీ చెప్పేస్తా, చూసేయండి వీడియో ఎండ్ వరకు. పచ్చిపులుసు చేయడానికి కావాల్సినవి ఎండుమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లిపాయ రేకలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇవన్నీ ఒకసారి వేసేసుకోవాలి. వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు తిప్పుతూ ఉండాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. కొంచెం వేడి చల్లగా అయిన తర్వాత ఇలా స్మాష్ చేసుకోవాలి చేత్తో, మొత్తం మెత్తగా చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపండు కొంచెం వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. మనం పచ్చిపులుసు స్టార్ట్ చేసే ముందే ఆ నానబెట్టుకుంటే మనకి అవి వేపుకొని ఇట్లా మెత్తగా చేసుకునే టయానికి చింతపండు కొంచెం నానుతుంది. సో ఇట్లా మెత్తగా అయిన తర్వాత దీనిలో కొన్ని వాటర్ పోసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి ఇదే టైంలో. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని పైన కనిపిస్తుంది కదా అదంతా చేత్తో ఇట్లా పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి మనం స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అంతే, పచ్చిపులుసు రెడీ అయిపోయింది. కావాలనుకుంటే దీన్ని తాలింపు వేసుకోవచ్చు, లేదైనా ఇట్లయినా తినేయచ్చు. నాకైతే ఇట్లానే ఇష్టం, మేము ఇట్లానే తినేస్తాం. కాకపోతే ఆమ్లెట్ ఉండాలి మాకు. అదేంటో తెలియదు కానీ మా అమ్మ చేసే పచ్చిపులుసు కంటే మా డాడీ చేసే పచ్చిపులుసు డబల్ టేస్ట్ వస్తుంది. మా అమ్మ ఈరోజు పచ్చిపులుసు చేస్తా అంటే ఇంకా నేను మా చెల్లి నాన్నతో పచ్చిపులుసు చేసి ఆమ్లెట్ వేయించమ్మా అని అడుగుతాం. అంత బాగుంటుంది.